నేనైతే ఇగో రూమ్‌లో వాటర్ లేకుంటే ఇప్పుడే వాటర్ తీసుకొని వస్తున్నాను. ఇదిగోండి క్యాన్ ఫుల్‌గా ఉంది. వచ్చేటప్పుడు ఈ వాటర్ అనేటివి పడ్డాయి. అంటే కొద్దిగా ఒక 20 అడుగుల దూరంలో ఉంటుంది water can, sorry water plant. కాబట్టి అలా నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఇదిగో ఈ వాటర్ అనేటి పడడం వల్ల ఇలా పచ్చిగైంది. Don't think negative. So చెప్పేది ఏంటంటే లైఫ్ ఎవరిది మారతలేదు, మారే అవకాశం ఉంటుంది అనేది కూడా అపోహల్లో మనం బతికేస్తున్నాం అనిపిస్తుంది. ఏం చేయకుండా, ఎలాంటి కష్టం పొందకుండా టైం వేస్ట్ చేసుకుంటూ నా లైఫ్ మారిపోతుంది, నా బతుకు మారిపోతుంది అని ఒకటే ఆలోచనతో జీవితాంతం గడిపేస్తూ ఉంటాం చూడండి, మనదే ఆ తప్పు. యాక్చువల్ చెప్పాలి అంటే మనం చేసే పని, మనం చేసే టైం సేఫ్ని మన లైఫే మనకు డిసైడ్ చేస్తుంది. అంతకుమించి వేరే ఉద్దేశమే ఉండదు అక్కడ. సో ఇంకా చెప్పాలి అంటే ఇప్పుడు నేను చేసేది మేస్త్రి పైన అయినా కూడా కంటిన్యూగా చేస్తున్నా, పర్లేదు. దాని ద్వారా నాకు వచ్చేది ఏంటంటే జస్ట్ మనీ మాత్రమే వస్తుంది, నా ఫ్యూచర్ మారుతుందని అనుకోవట్లేను. బట్ యూట్యూబ్ ద్వారా మారే అవకాశం ఉంది అని హోప్స్తోని ప్రతి ఒక్క సెకండ్ని నేను యూజ్ చేసుకుంటూ ఇలా videos, లైవ్, షార్ట్ వీడియో ఏదో ఒకటి పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఇంకొక నిజం చెప్పాలంటే ఇప్పుడు మనకు ఎలక్షన్స్ వస్తున్నాయి చూడండి, సర్పంచ్ ఎలక్షన్స్ కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఇలాంటి ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి దాని మీద మీ ఒపీనియన్ ఏమిటి? ఇంకోటి మీరు చేసేది ఏంటి అనేది కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఎవరిని ఎంచుకున్నా కూడా పాపమే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు గతంలో జరిగే సర్పంచ్ ఎలక్షన్ కానీ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎవరైతే మన ఊర్లో ఉంటారో వాళ్ళని చూసి మనం నేర్చుకోవచ్చు, వాళ్ళు ఎంత నాశనం చేశారో మన జీవితాలని అనేది మనకు తెలిసే ఉండొచ్చు. ఇప్పుడు కొత్తగా వచ్చే వ్యక్తులు కూడా మన జీవితాన్ని మారుస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇప్పుడు సమాజం అనుకుంటుంది డబ్బుతోనే కూడుకొని ఉన్నది, పదవితోనే కూడుకొని ఉన్నది అని చాలామంది అంటారు. పదవితో ఉన్నది కానీ నువ్వు చేసే పనుల మీద ఆధారపడి ఉంది, నువ్వు చేసే లంగ పనుల మీద కాదు. ఆ ఒక్కటి మర్చిపోయి లంగ పనులు మాత్రమే నువ్వు చేస్తూ ఉంటున్నావు. పదవి మర్చిపోయి లంగ పనులు చేస్తున్నావు, అదొక పదవే. సిగ్గుండాలి చేసినందుకు, ఎక్కినందుకు. అసలు నేను గెలిపించాలి అనే ఉద్దేశం ఎందుకు వస్తుంది? అసలు మాకు లేదు సిగ్గు, కానీ నీకు ఓటేసే వరకు మాకు లేదన్న సిగ్గు. నిజం చెప్పాలంటే అది మెయిన్ పాయింట్.
ఏదైతే నువ్వు ఎలక్షన్‌లో నించొని నువ్వు పెద్ద స్థాయిగా పోరాడి గెలవాలి అనే ఉద్దేశంతో ఉంటావో, నిన్ను చూసి నిన్ను నమ్మి మేము ఓటేస్తాం చూడండి, అసలు మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిగ్గులేదు. అది. ఈ ఒక్క విషయం మనం గుర్తుంచుకుంటే అసలు ఓటు వెయ్యాలా నోటా గుద్దాలా అనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఇంక్లూడు ఎందుకన్నా చెప్పండి, ఎవరిని నమ్మాలా? అసలు ఎవరిని నమ్మితే మన బతుకులు మారితే కూడా నమ్మని స్థాయిలో మనం బతికేస్తున్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేనే ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నానన్న, ఒకటే క్లారిటీ. ఇప్పుడు మా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇద్దరు. ఇప్పుడు వాళ్ళు సర్పంచ్గా ఎలక్షన్లో ఉన్నాయి కాబట్టి సర్పంచ్గా నిల్చుంటున్నారు. ఇప్పుడు ఆ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్లలో ఇద్దరిని నమ్ముతా, ఒకరిని మరీ నమ్ముతా. మరి వాడే నాకు వెన్నుపోటు పొడుస్తారు కదా. ఫ్రెండ్ అయినా కూడా రేపు వాడు గెలిచినాక నాకు పొడిసేది ఇక్కడ. ఒకటి గుర్తుంచుకోండి, లైఫ్లో ఎక్కడైనా సరే అన్నా ఇప్పుడు ఓట్లు గుద్దాలి, ఎలక్షన్స్ వస్తున్నాయి, మనం ఓటు వెయ్యాలి అంటే మన విలువైన ఓటు, ఈ ఓటు మనకు మనం వేసుకోవడం బెస్ట్. That's mean నోటా, అది బెస్ట్. చెప్పే అంతే అన్న. అమ్మ జీవితం ఏం బతికేమన్నది, ఎంతమంది గుద్దుతావు చెప్పు. గుద్ది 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 అరచేతులు అరిగిపోతున్నాయి, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. కానీ మన బతుకులు మారుస్తలేరు, మనకంటూ ఒక పొజిషన్ ఇస్తలేరు, భలే ఆడుకుంటున్నారా మనతోని. అంటే ఇక్కడ మనము ఎర్రి పుష్పాలం అవుతున్నాం మనము. వాళ్ళేంది, వాడు గెలిచినంతసేపు గెలుస్తుండు, పక్కన దొబ్బుతుండు, తర్వాత మనల్ని ఇట్లా వాడి కాలు కింద చెప్పుంటే చూడండి, చెప్పులు వేసుకొని తిరగదు, ఆ రకంగా చూస్తున్నావు. అదే రకంగా ఎందుకు చూస్తున్నా అంటే రేపు నువ్వు నేను గెలిచినా కూడా అలాగే చూస్తాం. అలా చూడకుండా ఉండాలి అంటే మంచి మనసు, డబ్బుకు ఆశపడని వ్యక్తి, ప్రజల కోసమే, నా ఊరు కోసమే నేను ఏదైనా చేస్తాను అనే గుండె ధైర్యంతో తెగించి, నాకు డబ్బు అవసరం లేదు, నాకు పదవి అవసరము, పదవిలో ఉన్న మంచి పేరు అవసరము, పేరులో ఉన్న మా ఊరు అవసరము, మా ఊరు కోసం నేను ఏదైనా చేసే ప్రతి విషయాన్ని అబ్జర్వ్ చేసుకుంటే మా ఊరిని డెవలప్ చేస్తా, మా వాళ్ళని బాగా చూసుకుంటా. అలాగే ఆ చూసుకునే దాంట్లోనే ఎంతో కొంత నేను కూడా నా ఖర్చుల మందం చూసుకుంటా. ఇదే చాలన్నా. అంతేగాని డబ్బు మొత్తం నొక్కేసి ఏంది నువ్వు చూసుకున్నా నీ బొంద. డబ్బులు మొత్తం నొక్కేసి ఒకటో రెండో పనులు చేసి మిగతా డబ్బులు మొత్తం నొక్కేసి రామ్స్ అంటున్నావే, అదా నీ పదవి? సిగ్గుందా అసలు? మనుషులకే పుట్టినవా, ఏమంటే పీ తినడానికి పుట్టినవరా?
నిజంగా చాలా ఎంత బాధేస్తదంటే చాలా బాధేస్తదన్న. ఇప్పుడు నా కొడుకుడు ఆడు ఇచ్చింది లేదు, చేసింది లేదు అని ఆడు మోతపరేందో మనం ఓటేసే వరకు వాడు గెలవడు. మళ్ళా ఓటేసేది కూడా అతనికే. మళ్ళీ తర్వాత అంటాడు నువ్వు ఓటేసినావరా అంటే ఏం చెప్తావు? ఏం చెప్పాలి? అంటే నీకు ప్రూఫ్ కావాలన్నా? సరే ఓటర్లో ఓటేసేటప్పుడు పోయి ఫోన్ తీసుకొని సెల్ఫీ తీసుకో, ఒక ఫోటో తీసుకో, లేకుంటే వీడియో తీసుకో. ఇదిగో అన్న నేను వేసింది నీకేనే చూడు క్లారిటీ. ఈ రకంగా చూపిస్తే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. నిజంగా అన్న అసలు ఎవరిని నమ్మనో ఏమో, ఎవరిని నమ్మద్దో అర్థం కాని పరిస్థితుల్లో మనం బతికేస్తున్నాం. కానీ నిజానికి ఓట్లు ఏందో అర్థం కాదు. అక్కడనేమో సభలో వాళ్ళిద్దరు గుద్దుకుంటారు, ఇక్కడనేమో ప్రజలు మనము నాకు ఓటేయాలి, నేను బాగు చేస్తా, నేను మంచి చేస్తా, నా బొంద చేస్తా అన్నంత మాత్రాన చేసేస్తుండా ఎవడన్నా? ఆడు మాత్రం బాగా కట్టలు మీదకి వచ్చిన కట్టలు బ్యాంకులు వేసుకుంటుండు. ఏం చేయాలి, ఏ ఆలోచన సోది చెప్తున్నాం. ఆ సోది మొత్తం మనం నమ్ముతున్నాం, మనం ఎర్రిపుష్పాలం అవుతున్నాం, మనకు సిగ్గు లేదు. సో ఒకటి గుర్తుంచుకోండి, ఇప్పుడు దొంగ ఎవరు అనేది కూడా క్లారిటీగా తెలవాలి అన్న మనకు క్లారిటీగా తెలవాలంటే అది దొంగ ఎప్పుడు దొరుకుతాడు, దొంగతనం చేసినప్పుడే క్లారిటీగా తెలిసిపోతుంది వీడు దొంగ అన్నట్టుగా. సో ఎలక్షన్ల రోజు కూడా అంతే అన్న, యాజ్ it is అంతే. వాడు గెలిచే వరకు మనకు తెలియదు, వాడు మంచోడా చెడ్డోడా అనేది కూడా మనకు తెలియదు. మనం ఒక ఊహలో అపోహల్లో మనము వాడికి ఓటేసేస్తాము, వాడు గెలిచిపోతాడు. గెలిచినాక వాడు మనకు చుక్కలు చూపిస్తాడు. ఇంక్లూడింగ్ సమ్ పీపుల్స్ here. అలా చూపించినాక అప్పుడు మనకు అనిపిస్తుంది వీడు దొంగ, అదే అర్థమవుతుందా, వీడు దొంగ అనే భాష మీకు అర్థమవుతుంది. అప్పటి వరకు నీకు అస్సలు అర్థం కాదు. ఎలక్షన్లు అన్నప్పుడు నిజాయితీగా ఉండాలి, ప్రజల కోసం హెల్ప్ చేయాలి. సరే ప్రజల్ని దిక్కు లేననుకో, మరి ఏముంది, ఊరు సమస్య ఉంది. సరే ఊర్లో నీకైతే ఏదైతే చేయాలనిపిస్తుందో పైకి వెళ్ళి కమిషన్ దొబ్బుతావు కదా, ఆ కమిషన్లో ఎంతో కొంత నొక్కిస్తావు. మినిమం ఎగ్జాంపుల్ చెప్పాలంటే 5 లక్షలు దొబ్బుతావు. 3 లక్షలు నువ్వు పెట్టుబడి పెట్టినా 2 లక్షలు అయితే దొబ్బేస్తావు కదా ఖచ్చితంగా. ఏ చెయ్యనోడు ఎవడు ఉండడు, ఖచ్చితంగా దొబ్బాల్సిందే.
డబ్బు విషయాన్ని కాదు, నీ పదవి విషయము, నువ్వు చేసే పనులు. అసలు ఒక అన్న నిజం చెప్పాలంటే ఒక పదవి కోరిన మనిషి సచ్చే వరకు అతన్నే కోరుకునే విధంగా ఉండాలి. అది నిజమైన పదవి. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఇప్పుడు కేసీఆర్ సార్ వచ్చిండు 5 సంవత్సరాలు చేసిండు, మళ్ళీ 5 సంవత్సరాలు మళ్ళీ వచ్చిండు, మళ్ళీ చేసిండు. ఇప్పుడు ఇది మూడో ఆప్షన్ కాబట్టి ఇప్పుడు కేసీఆర్ని మనం వద్దనుకున్నాము, చాలా ఇబ్బంది పడుతున్నాము. మన సార్ వచ్చిండు, ఏం ఉద్ధరిస్తుండో ఏం చేస్తుండో సార్కే తెలవాలి, మనం మీకే తెలవాలి, నాకైతే ఏం తెలియదు. కానీ కేసీఆర్ సార్ చేసినంత మంచి ఏ సార్ చేస్తా లేడు అనే ఉద్దేశం నాకైతే చాలా ఉంది. ఎందుకంటారా, సిటీలో హైదరాబాద్లో కొన్ని డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చిండు అంటే చాలా గ్రేట్ అది. కేసీఆర్ సార్ హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్స్ ఇచ్చిండు, చాలా గ్రేట్ అది. సిటీలో ఇవ్వడం ఇంకా గ్రేటు. పల్లెటూర్లలో ఇచ్చిందంటే కామన్ మాట, కానీ ప్రతి ఒక్క పల్లెటూర్లలో ఇచ్చిండన్న కేసీఆర్ సార్ నిజంగా హ్యాట్సప్. అలాంటి నాయకుడు మనకు కావాలని ఎప్పటికీ పోరాడుతున్నాము. కానీ సర్పంచ్ ఎలక్షన్ వల్ల అసలు రావడం అనేది కూడా గ్యారంటీ లేదు. వస్తే బాగుండు అని చాలామంది అనుకుంటున్నారు. అలా ఉండాలి మనిషి పదవి. సార్ నాకు తెలిసిన విషయం ఏంటంటే కేసీఆర్ సార్ చాలా అప్పు చేసిండు, తప్పులేదు. అప్పు చేసిండు, మన కోసమే చేసిండు. మళ్ళా అందులో తప్పేంటంటే మన నుండే రిటర్న్ పొందుతుండు. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అది ఇది తొక్క తొడమ అని మన డబ్బులు మన కోసమే ఖర్చు చేస్తుండే తప్ప సార్ చేతుల నుండి ఒక్క రూపాయి వస్తలేదు. ఇది ఏ సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా సరే వాళ్ళ డబ్బులు ఏం పెట్టట్లేరు. గవర్నమెంట్ లేదా మనమే ఒక ట్యాక్స్ రూపంగా కట్టడం జరగడం వల్ల అలా అవుతూ ఉంటాయి. సో కామన్గా అయితే ఇవన్నీ నడుస్తూ ఉంటాయి అన్న, కామన్గా పట్టించుకోవద్దాం. కానీ మన బతుకు తీరు మనమే చూసుకోవడం బెటర్ అని నా ఉద్దేశం. ఎవరి మీద ఆశ పెట్టుకోకండి, అదేం జరగదు, ఇది మాత్రం నిజం. సరే మరి వ్యూవర్స్ వస్తున్నారు కానీ లైక్లు కామెంట్లు ఏం వస్తలేవు, చాలా బాధేస్తుంది. నా వల్ల కావట్లేదు, ఈ బాధ తట్టుకోవడం నా వల్ల కాదన్న. చెప్పింది మొత్తం ఓపెన్గా చెప్పిన. ఎలక్షన్ల రోజైతే మీ ఇష్టం, మీరు ఎవరికి ఓటు వేయాలి ఎవరికి వేయొద్దు అన్నది మీ ఇష్టం. వేసినా కూడా మోసపోతారు, వేయకుండా మోసపోతారు. ఇది మాత్రం కన్ఫర్మ్, ఇందులో ఎలాంటి ప్రాబ్లం లేదు. గుడ్ నైట్, బాయ్ అన్న.